నమస్తే, welcome to రహస్యవాణి. నుదుటిన బొట్టు పెట్టుకోవడానికి కొంతమంది హిందువులు సిగ్గుపడుతూ ఉంటారు. హిందూ ధర్మంలో తిలకధారణకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. భ్రుకుటికి మధ్యలో ధరించే ఈ కుంకుమ వల్ల కొన్ని నాడులు ఉత్తేజితమవుతాయని శాస్త్ర పరిశోధనలో తేలింది. అలాగే ఎదుటివారు మన ముఖము చూడగానే కనిపించే ఈ బొట్టు వల్ల దృష్టి దోషం కూడా ఉండదని చెబుతారు. నుదుటి యందు సూర్యకిరణాలు సోకరాదు. ఇది ఆరోగ్య సూత్రం. మనలోని జీవాత్మ జ్యోతి స్వరూపుడిగా మధ్యమంలోని ఆజ్ఞాచక్రంలో సుషుప్త దశలో హృదయస్థానంలో అనగా అనాహత చక్రంలో ఉంటాడు. ఈ బొట్టు ధరించడం వలన మనిషి భక్తి ముక్తి కలిగి నిజాయితీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, నుదుటిపైన బొట్టు ధరించిన వారిని చూస్తే ఎదుటి వారిలోని పవిత్ర భావనను కలుగు చేస్తుంది, గౌరవాన్ని కూడా పొందుతారు. పూర్వకాలంలో కాలములో చతుర్వర్ణాలు వారు అయిన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు వేరువేరు చిహ్నాలు ధరించేవారు. పౌరోహిత్యము లేక శాస్త్ర సంబంధమైన వృత్తిని కలిగిన బ్రాహ్మణులు పవిత్రతకు చిహ్నంగా తెల్లని చందనాన్ని ధరించేవారు. క్షత్రియ వంశానికి చెందిన క్షత్రియులు వారు తమ వీరత్వానికి చిహ్నంగా ఎర్రని కుంకుమను నుదుటిన ధరించేవారు. వర్తక వ్యాపారాల ద్వారా సంపదను పెంపొందించుకునే వైశ్యులు అభివృద్ధికి చిహ్నంగా పసుపు పచ్చని కేసరిని ధరించేవారు. శూద్ర జాతికి చెందిన వారు నల్లని భస్మాన్ని లేక కస్తూరిని ధరించేవారు. విష్ణు ఉపాసకులు యు ఆకారముగా చందన తిలకాన్ని, శైవ ఉపాసకులు భస్మ త్రిపుడ్డాన్ని, దేవీ భక్తుల ఎర్రని కుంకుమ బొట్టును ధరించేవాళ్ళు. భగవంతునికి సమర్పించిన చందనము, కుంకుమ, భస్మము భగవత్ ప్రసాదముగా భావించి తర్వాత నుదుటిన పెట్టుబడుతుంది. జ్ఞాపక శక్తి మరియు ఆలోచన శక్తికి స్థానమైన కనుబొమ్మల మధ్య ఉన్న ప్రదేశములో తిలకమును పెట్టుకుంటాము. యోగ పరిభాషలో ఈ నుదుటి ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రముగా పిలువబడుతుంది. బొట్టు పెట్టుకున్న ప్రతి వ్యక్తి భావన విమలంగా, నిర్మలంగా ఉంటుంది. ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూస్తూ మానవ సేవయే మాధవ సేవ అన్న భావనతో వ్యవహరిస్తారు. ఈ భక్తి భావన అన్ని కార్యకలాపాలలోనూ వ్యాపించుగాక, నేను అన్ని వ్యవహారాలలో ధర్మబద్ధముగా ఉందునుగాక అనే సంకల్పంచే బొట్టు పెట్టుకోబడుతుంది. మనము ఈ వాస్తవాలను తాత్కాలికంగా మర్చిపోతున్నాం. కానీ ఇతరులు నుదుటిపై ఉన్న బొట్టును చూడగానే మనకు వెంటనే మన భావం గుర్తుకొస్తుంది. అందుకే ఈ తిలకం ద్వారా మనకు భగవంతుని యొక్క ఆశీర్వాదము ఆధర్మ భావన నుండి విముక్తి కలిగిస్తూ వ్యతిరేక దుష్ట శక్తుల నుండి రక్షణ కల్పిస్తుంది. మానవ శరీరము మొత్తము, ప్రత్యేకించి కనుబొమ్మల మధ్యనున్న సూక్ష్మమైన స్థానమును విద్యుదయస్కాంత తరంగ రూపాలలో శక్తిని ప్రసరింపజేస్తుంది. అందువలననే విచారముగా నున్నప్పుడు వేడి కలిగి తలనొప్పి వస్తుంది. తిలకము లేక బొట్టు మన నుదుటిని చల్లబరిచి వేడి నుండి రక్షణనిస్తుంది. శక్తిని కోల్పోకుండా మనల్ని కాపాడుతుంది. కొన్ని సమయాలలో చందనము లేక భస్మము నుదుట మొత్తము పూయబడుతుంది. బొట్టుకు బదులుగా వాడే ప్లాస్టిక్ బిందులు అలంకార ప్రాయమే కానీ నిజానికి అవి ప్రయోజనాన్ని కలిగించవు సరికదా చర్మహాని కలిగిస్తాయి.